నువ్వు తుపాకీ ముందు పెట్టి చంపుతా అంటే చర్చకు ఒప్పుకుంటావా? దేని గురించి చర్చలు? చర్చలు దేని గురించి? తుపాకీ చేతిలో నుంచి చర్చలు జరిపే ప్రభుత్వం అది కాదు. ఇవాళ మొన్న లొంగిపోయారు, చాలా పెద్ద పెద్ద నాయకులు లొంగిపోయారు. వాళ్ళకు ఎక్కడైనా ఇబ్బంది కలిగించినమా? వాళ్ళతోని సంబంధిత అధికారులు, కేంద్ర ప్రభుత్వం వారితో చర్చలు జరుపుతూనే ఉన్నది. మీ ఆలోచన ఏంది? మీ సిద్ధాంతం ఏంది? మీరు ప్రజలకు ఏం చేయాలనుకున్నారు? అది చేద్దాం, అది చేయడానికి సహకరిస్తామని చెప్పి వాళ్ళందరికీ సహకరిస్తున్నామా లేదా? కాబట్టి మీరు ఒక చేతిలో తుపాకీ పట్టుకొని పోలీసు వాళ్ళని చంపుతాము, అమాయక ప్రజలను చంపుతాము అని చెప్పి అనుకుంటూ ఉంటే చర్చలు ఎట్లా చెప్తాం మేము? నేను మళ్ళీ చెప్తున్నా, బుల్లెట్ నమ్ముకొని మీరు ప్రాణాలు తీసుకుంటున్నారు, మీరు ఏం కాలే మీతో. బ్యాలెట్ నమ్ముకొని ఇవాళ మేము అధికారంలోకి వచ్చినాం. బుల్లెట్ ఏం సాధించలేదు. ఆపరేషన్ కగార్ కూడా వాళ్ళ ఎంతమంది వాళ్ళ ట్రైబల్ సంబంధించి పేద ప్రజలు చంపినా లేదా? ఎంతమంది పేద ప్రజలు చంపారు మీరు? నక్సల్ చర్చ జరిపేది ఎవరు? అర్బన్ నక్సల్స్ అంటున్నారు. అర్బన్ నక్సల్స్ ఏం చేస్తారు ఇవాళ? ఒక్కొక్క అర్బన్ నక్సల్స్ కుటుంబ చరిత్ర చూడండి. వాళ్ళ మాయమంటలు నమ్మి పాపం జంగల్లో పేదలు, జంగల్ పేద చిన్న చిన్న పిల్లలు, మీరు ఆ వీడియో చూడండి. పేద పిల్లలు, వాళ్ళకి ఏం అమాయక పిల్లలను పట్టుకొని వాళ్ళకి లేనిపోని నూరు పోసి మీరు పట్టణాలల్లో జల్సాలు చేస్తారు మీ కుటుంబ సభ్యులతోని. వాళ్ళు చచ్చిపోవాలా? వాళ్ళు పేదలు చచ్చిపోవాలా జంగల్లో? మీరు బ్రహ్మాండంగా ఉంటారు మీ కుటుంబాలతోని, అన్ని చేసుకుంటారు మీ కుటుంబాలతోని. కానీ జంగల్లో మాత్రం నక్సలైట్స్, మావోయిస్టుల పేరుతో, సిద్ధాంతం పేరుతోని పేద యువతి యువకులను మోసం చేసి వాళ్ళని చంపుతారా మీరు? వాళ్ళ చావు కారకులు పేద ప్రజల, మావోయిస్టుల పేరుతోని జంగల్లో ఉన్న పేద యువతి యువకుల చావులకు కారకులు అర్బన్ నక్సల్సే. నేను మళ్ళీ చెప్తున్నా, నక్సల్స్ ఎంత ప్రమాదకరమో ఆ నక్సల్స్కు సపోర్ట్, మావోయిస్టులకు సపోర్ట్ చేసినటువంటి వ్యక్తులు కూడా చట్టరీత్యా నేరస్తులే, ద్రోహులే అనే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. ధన్యవాదాలు.